హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈ బాబుకి చూశారు కదండి, మగపిల్లలకు కూడా మన దగ్గర హెయిర్ ప్రోడక్ట్స్ వాడుకుంటే అంత ఒత్తుగా మీకు జుట్టు వస్తుందన్నమాట. కొంచెం పల్చగా ఉన్న వాళ్ళకు కూడా థిక్గా రావటం జరుగుతుంది మీకు హెయిర్ అనేది. హెయిర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు పద్మాస్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్కటిగా నేను మీ ముందుకి తీసుకొస్తున్నాను. హెయిర్కి ఎన్ని రకాలైతే మీరు వాడుకుంటారో అవన్నీ కూడా నో కెమికల్స్ తోటి మీకు అవైలబుల్గా ఉండేలాగా పద్మాస్ ప్రోడక్ట్స్లో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. అవి చూడబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. కొంచెం వాయిస్ తేడాగా ఉందండి, నాకు కొంచెం జలుబు చేసింది, అయినా వీడియో చేయాలి కదా, తప్పదు కదా అని నేను చేస్తున్నాను. మన దగ్గర ఉన్న హెయిర్ పౌడర్స్ అన్నిటితోటి కూడా అన్ని రకాల హెయిర్ ప్యాక్స్ చేసుకొని మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు అప్లై చేసి చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు ఏ పౌడర్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ అయ్యి ఉన్నాయండి. Padma Pulivarthi Vlogs అనే ఛానల్లోకి వెళ్తే మీకు అన్ని వీడియోస్ ఉన్నాయి హెయిర్కి సంబంధించినవి. మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. చక్కగా మీ హెయిర్ అనేది ఒక్క వెంట్రుక కూడా ఊడిపోకుండా ఈ ప్రోడక్ట్స్ కనుక మీరు యూస్ చేసుకున్నారంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా మీకు అందమైన ఒత్తైన జుట్టు, నల్లటి జుట్టు, జుట్టు తెల్లబడకుండా కూడా ఉంటుంది. మా ప్రోడక్ట్స్ అన్నీ ఒక్కొక్కటిగా నేను చూపిస్తానండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు హెయిర్కి సంబంధించినవి ఏ టు జెడ్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మీరు చక్కగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మీకు తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. వచ్చిన తెల్ల జుట్టు కూడా గ్రేగా మారి బ్లాక్ అవుతుందండి. మన హెయిర్ ఆయిల్ వాడుకున్నా కూడా, పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకున్నా కూడా. అలాగే మా పౌడర్స్ కూడా న్యాచురల్గా మేము అన్నీ తయారు చేయించడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న హెన్నా పౌడర్ చూడండి, ప్యూర్ అండి. మేమే గోరింటాకుతో తయారు చేపిస్తాము. ఇలా ప్యాకింగ్ చేస్తామండి. మీకు రావటం అనేది ఇలా జరుగుతుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అలాగే మాది ఇండిగో కూడా చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా. మీరు పెట్టుకున్న వెంటనే అరగంటలో బ్లాక్ వచ్చేస్తుంది మీ హెయిరు. అలాగే చాలామంది సున్నిపిండి కూడా మీరు తలస్నానం చేస్తారు కదండి, అలా చేసే వాళ్ళకి అలవాటు కనుక్కుంటే ఇది బాడీకి అప్లై చేసుకోవచ్చు, తోముకోవచ్చు. మీరు హెయిర్కి కూడా తలస్నానం చేయటానికి కూడా ఈ సున్నిపిండి వాడుకోవచ్చు అండి. హెయిర్ మిక్స్డ్ పౌడర్ అంటారు కదా, ఆ మిక్స్డ్ పౌడర్ అండి ఇది. చూడండి, నలభై రకాల ఆకులతోటి మూలికలతోటి తయారు చేసిన హెయిర్ మిక్స్డ్ పౌడర్ అండి, మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ హెయిర్ ప్యాక్ రూపంలో మీరు తలకు అప్లై చేసుకొని చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చండి. నో కెమికల్స్ కాబట్టి మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మగవాళ్ళు, ఆడవాళ్ళు, బట్టతల ఉన్నవాళ్ళు, ఇప్పుడే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్న వాళ్ళు త్వరగా జాగ్రత్త పడితే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి ఒత్తైన అందమైన నల్లటి జుట్టు మీకు సొంతమవుతుందండి. త్వరపడండి పద్మాస్ ప్రోడక్ట్స్ కోసం.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్ లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ ని చూస్తున్నారండి. అందరు కూడాను, డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.
అలాగే ఒకటి కాదు రెండు కాదండి, హెయిర్కి సంబంధించిన ఏ టు జెడ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అంటారండి. ఇది కనుక మీరు ఒక గంట సేపు తలకు పెట్టుకున్నారు అంటే మీకు జుట్టు అనేది వైట్ జుట్టు రాకుండా ఉంటుంది. వచ్చిన వైట్ జుట్టు కూడా మీకు పర్మనెంట్గా బ్లాక్ అవుతుంది, స్లోగా గ్రేగా మారి బ్లాక్గా మారుతుందండి. ఈ హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అనేది చాలా న్యాచురల్ అండి, ఆర్గానిక్ ఐటమ్స్ తోటి తయారు చేపిస్తాము. మొత్తం మేము కేరళ వారి టీం తోటి తయారు చేపించడం జరుగుతుందండి. మా ప్రోడక్ట్స్ అన్నీ కూడాను చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. నో కెమికల్స్ అండి. నేను జస్ట్ మీకు చేతితోటి అలా నలిపి చూపిస్తున్నాను కదా, మన చేతికి అయితే కూడా బ్లాక్ పోకుండా ఉంటుందండి. ఇది మీరు ఒక అరగంట గంట అయినా పెట్టుకోవచ్చండి, కెమికల్ అనేది ఉండదు కాబట్టి. స్కాల్ప్కి అయినా కూడా మీకు ఏమీ కాదండి. చక్కగా అప్లై చేసుకొని హెయిర్ మొత్తానికి మీరు ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు. చేతులు కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఇది అప్లై చేసుకొని నల్లటి జుట్టుని మీరు సొంతం చేసుకోవచ్చండి. చూశారు కదండి, ఒక్కొక్కటిగా ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ మాకు కష్టము, పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు, మేము ఆఫీసులకి వెళ్తున్నాము, మా వల్ల కాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. మా అన్నీ వాడుకోవాలి అని ఇష్టంతో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళకి మేము అన్నీ ఆ హెయిర్ మిక్స్డ్ పౌడర్ అన్నీ యాడ్ చేసి మీకు చక్కగా హెయిర్ సీరం అనేది తయారు చేపించి పెట్టడం జరిగిందండి. ఇది మీరు ఒక అరగంట తలకు పట్టించేసి చక్కగా తలస్నానం చేస్తే ఇక చాలండి. ఇందులో అన్నీ మేము యాడ్ చేసి తయారు చేస్తామండి. ఇక ఇవన్నీ పెట్టుకున్న తర్వాత హెయిర్కి ఏ షాంపూ వాడాలి, మనం కెమికల్ లేకుండా వాడితే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది కదా, హెయిర్ ఫాల్ అవ్వదు కదా, మనకి షాంపూ ఏది వాడాలి అని చాలామంది నాకు కామెంట్స్లో అడుగుతున్నారు, కాల్ చేసి అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం నో కెమికల్స్ తోటి న్యాచురల్ అండి, అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటి తయారు చేసిన షాంపూ అండి. మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. చక్కగా ఈ హెయిర్ షాంపూ కూడా తీసుకొని మీ జుట్టు అనేది అస్సలు రాలిపోకుండా మీరు ఈ హెయిర్ ప్యాక్స్ కానివ్వండి, హెయిర్ సీరమ్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ అన్నీ అప్లై చేసేసుకొని ఈ షాంపూతో తలస్నానం చేసి చూడండి, మీ జుట్టు అనేది ఎంత మృదువుగా సిల్కీగా ఉంటుందో. ఇవన్నీ న్యాచురల్ అండి. న్యాచురల్ ప్రోడక్ట్స్ మనం వాడినందువల్ల మనకి జుట్టు అనేది తెల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న వయసులోనే తెల్ల జుట్టు వస్తుంది కదా, అలా రాకుండా మీకు చక్కగా నల్లటి జుట్టు సొంతమవుతుంది. మీకు తెల్ల జుట్టు ఇప్పట్లో రానే రాదండి. చూశారు కదండి, ఇవి ఒక్కొక్కటిగా. అసలు ఇవన్నీ వద్దు, మా కుంకుడుకాయ పొడి అయితే బాగుండు, అది ఎక్కడ దొరుకుతుంది అంటారు. మేము నాటు కుంకుడుకాయలు ఉంటాయి కదండి, ఆ నాటు కుంకుడుకాయలతో కుంకుడుకాయ పౌడర్ తయారు చేయించడం జరుగుతుందండి. కుంకుడుకాయ అలవాటు ఉన్న వాళ్ళు కుంకుడుకాయ పౌడర్ కూడా మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. సరే, ఇవన్నీ ఓకే అండి. మనకి మంచి హెయిర్ కండిషనర్ ఉంటే బాగుండు, మన జుట్టు అనేది సాఫ్ట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు నో కెమికల్స్తో మా దగ్గర హెయిర్ కండిషనర్ కూడా అవైలబుల్గా ఉందండి. చూసారు కదండి మా ప్రోడక్ట్స్ అన్నీ. కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. చూసారు కదండి మా ప్రోడక్ట్స్ అన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్లో. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, స్క్రీన్ మీద నెంబర్కి మా లిస్ట్ ఫార్వర్డ్ చేస్తాము. అందులో కాస్ట్తో సహా మొత్తం ఉంటాయి. ఆర్డర్ చేసుకోండి, మీకు వెంటనే కొరియర్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, నేను ఈరోజు మన పద్మ గారి హెయిర్ ఆయిల్ గురించి చెప్పడానికి వచ్చాను. నాకు వన్ ఇయర్ బ్యాక్ చాలా హెయిర్ లాస్ ఉన్నింది. అప్పుడు ఆంటీ నాకు ఆయిల్ సెండ్ చేశారు. అది యూస్ చేయడం స్టార్ట్ చేసిన టూ మంత్స్కే నాకు చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. నాకు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నింది అండ్ హెయిర్ కూడా నేను కట్ చేసేసాను, డ్యామేజ్ అయిపోయింది హెయిర్ లాస్ వల్ల అని. తర్వాత చాలా మంచిగా పెరిగింది. వన్ ఇయర్లోనే నాకు మంచి లెంత్ వచ్చింది. నా ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ రికవర్ అయింది, స్టిల్ రికవర్ అవుతుంది. ఒక్క వర్క్ వల్ల నేను లాస్ట్ టూ మంత్స్ నుంచి సరిగ్గా హెయిర్ కేర్ చేయట్లేదు. సో నేను మళ్ళీ నాకు డాండ్రఫ్ వచ్చినట్టు హెయిర్ ఫాల్ వస్తున్నట్టు అనిపించింది. సో నేను మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను. ఈసారి ఇంకా మంచి రిజల్ట్తో నేను మంచి రివ్యూ చేసి మీకు పెడతాను. తప్పకుండా ఆంటీ హెయిర్ ఆయిల్ మీరు యూస్ చేయాలి. అందరి హెయిర్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా గ్రాటిట్యూడ్గా ఆంటీ కోసం ఈ వీడియో చేశాను. Thank you so much.